టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తనని లైంగికంగా వేధించారని ఒక మహిళా కొరియోగ్రాఫర్ మరి నా హైదరాబాద్లోని నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట్లో దుమ్ము దుమారం రేపుతోంది. జానీ మాస్టర్ లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని సోషల్ మీడియాలో భారీ ఎత్తున నెటిజన్లు కోరుతున్నారు. అయితే ఈ విషయంలో బాధితురాలికి అండగా ఓ ప్రముఖ హీరో ఉన్నట్టుగా పలు పుకార్లు నెట్టింట్లో షికార్లు కొడుతున్నాయి. మరి ఇంతకీ ఆ స్టార్ హీరో మరెవరో కాదు, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్. వివరాలకు వెళితే గీతార్ట్స్ బ్యానర్లో తన రాబోయే అన్ని సినిమాలకు పని అందిస్తానని జానీ మాస్టర్ కేసులో బాధితురాలికి అల్లు అర్జున్ హామీ ఇచ్చారంటూ ఒక ట్వీట్ నెట్టింట్లో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. మరి ఇందులో నిజమెంతుందో తెలియాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. కాగా ప్రస్తుతం iconic star Allu Arjun Pushpa two మూవీతో మన ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్న సంగతి తెలిసిందే. అల్లు అర్జున్ ఎంతో అదరగొట్టే పర్ఫార్మెన్స్తో అయితే మరి చ అదరగొట్టేశాడు. సో తన పర్ఫార్మెన్స్ చూస్తుంటే అసలు మాటలు రావడం లేదు. ఏది ఏమైనా అల్లు అర్జున్ సినిమాల్లో ఇలా పేరు తెచ్చుకున్న రియల్ లైఫ్లో మాత్రం చాలా చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. సొంత కుటుంబ సభ్యుల్ని పట్టించుకుని అల్లు అర్జున్ మరి తన గురించి పార్టిసిపేట్ చేయడానికి అసలు ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించడు. అలాంటి అల్లు అర్జున్ ఇంతవరకు ఇలాంటివి ఎన్నో జరిగినా ఒకసారి కూడా స్పందించలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఆ అమ్మాయికి తన సినిమాల్లో ఆఫర్లు ఇచ్చి ఆదుకుంటున్నాడట. మరి ఎందుకో తెలియడం లేదు. ఎందుకంటే జానీ మాస్టర్ జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి కావడం, తనకి చెడ్డ పేరు వస్తే పవన్ కళ్యాణ్కి చెడ్డ పేరు వచ్చినట్టని భావించి ఈ విషయంలో అంత తొందరగా స్పందించి ఆమెకు ఆఫర్లు ఇచ్చి జానీ తప్పు చేశాడని ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నం చేశారంటూ పవన్ ఫ్యాన్స్ అయితే మండిపడుతున్నారు.